రీసెంట్గా ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఫేక్ సర్టిఫికేట్స్ గురించి 3-4 డేస్ క్రితం నాగేంద్ర అండ్ నరేష్ అనే క్యాండిడేట్స్ను నాగరావు అండ్ నరేష్ రిమాండ్ చేసాము. అందులో భాగంగానే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇది నిన్న మిర్యాలగూడకు చెందిన బాలకృష్ణ, చెరుపల్లి బాలకృష్ణ అనే అతన్ని, ఈయన ఎక్స్ కాలేజ్ ప్రిన్సిపల్, ఆయనను కూడా నిన్న కస్టడీలోకి తీసుకొని ఎంక్వైరీ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము అదే కేసులో. ఇంకా ఫర్దర్గా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో ఎవరెవరు ఉంటే వాళ్ళని యాజ్ పర్ లా ఫిక్సప్ చేస్తూ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
మొత్తం ఎంతమంది అవుతారు సార్ ఇతనితో?
అది చెప్పలేము, అది ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా తీసుకెళ్తే అక్కడ దాకా, ఎంతమంది అనేది లేదు.
ఏమైనా దొరికినాయా సార్? ఏమైనా సర్టిఫికేట్స్ దొరికాయి?
దొరికినాయి ఒక 3 సర్టిఫికేట్లు ఆయన దగ్గర సీజ్ చేసాము. డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్కు, డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒకటి వివిధ యూనివర్సిటీస్కు, అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ అట్లా వేరియస్ సర్టిఫికేట్స్ ఆయన దగ్గర సీజ్ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం, ఇన్ డీటెయిల్గా చేస్తాం. యాజ్ పర్ the legal ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేస్తాం. ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళని అందరినీ ఫిక్సప్ చేస్తాం.
మొత్తం ఎంతమందికి సర్టిఫికేట్ ఇచ్చారు సార్?
అమ్మా,
మొత్తం ఎంతమందికి సర్టిఫికేట్ ఇచ్చారు బాలకృష్ణ?
ఇప్పటిదాకా ఒక 10 to 12 మెంబర్స్కు ఇచ్చినట్టు మనకు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఇన్ డెప్త్కి పోతాము, అది ఇంకా పెరగచ్చు లేదా అంతమందికే ఉండొచ్చు.
ఈయన ఏ కళాశాల ప్రిన్సిపల్
ఒకటి సార్, ఇప్పటిదాకా మీరు నలుగురిని అరెస్ట్ చేశారు కదా సార్, ఆ మాట సార్.
ముగ్గురిని.
ఇప్పటి వరకు ముగ్గురిని చేశాము, మొన్న ఇద్దరిని చేశాము, ఈరోజు ఒకళ్ళని చేశాము. ఫర్దర్గా ఎవరెవరిని ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటే వాళ్ళ దాన్ని బట్టి దొరికిన వాళ్ళు దొరికినట్టు లీగల్గా evidence, basing on the evidence fix up చేస్తూ లీగలైజ్ చేస్తూ వస్తాం.
సార్? ఏ కళాశాల ప్రిన్సిపల్ సార్ ఈయన?
ఈయన సాక్షి అని ఇప్పుడు లేదు, గతంలో మిర్యాలగూడ ప్రైవేట్ కాలేజ్ అది.
ఇప్పుడు లేదు సార్, క్లోజ్ అయింది.
అంటే ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నా సార్ ఏమైనా ఈయనకు?
లేదు.
సాక్షి లేవు లేవు
ఓన్లీ
మిర్యాలగూడ పెట్ట కొన్ని ఇయర్స్ ఏమో రన్ చేసిన తర్వాత.
ఓ 3-4 ఇయర్స్
ఏ ఇయర్స్ సార్ ఈయన? ఏ ఇయర్స్ రన్ చేసిండు?
I think ఒక 10 years 10 years క్రితం ఉండేది కాలేజ్.
5 years, 5 years.
అంటే ఆయన రికగ్నైజ్ ఏమంటే స్టాప్ చేసినారా లేకపోతే రన్ చేస్తూ వేరే వాళ్ళతో టైప్ అయినా సార్ ఈయన?
అంటే డీటెయిల్గా ఒకసారి వెరిఫై చేస్తాం, ఆ కాలేజ్ గురించి వెరిఫై చేస్తాం.
అంటే ఇప్పుడు పర్లేదు పర్లేదు, కళాశాల ప్రిన్సిపల్ అయినప్పుడు లార్జెస్ట్గానే జరిగిండొచ్చని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడైతే ఆయన పనిచేస్తలేడు అందులో, అది కూడా వెరిఫై చేస్తాం, అందులో కూడా ఏమన్నా జరిగిందని అది కూడా వెరిఫై చేస్తాం.